భారత సర్వోన్నత న్యాయస్థానం మాజీ ప్రధాన న్యాయమూర్తి శ్రీ జస్టిస్ ఎన్వి రమణ గారికి, ప్రభాకర్ చౌదరి గారికి, మండలి బుద్ధప్రసాద్ గారికి, కృష్ణారావు గారికి, వేదికను అలంకరించినటువంటి ఇతర పెద్దలకు, సభకు హాజరైనటువంటి ప్రముఖులందరికీ కూడా నమస్కారం. ఇది చాలా విలక్షణమైనటువంటి కార్యక్రమం. ఎందుకంటే అవినీతి గురించి పుంఖాను పుంఖాలుగా వార్తలు రాస్తాము, ప్రసారం చేస్తాము, కానీ అవినీతి అంటనటువంటి వాళ్ళని సత్కరించడం, ఇట్లాంటి వేదిక మీద సత్కరించడం అనేది చాలా అరుదైనటువంటి విషయం, చాలా మంచి విషయం. దీని ప్రేరణ చాలామందికి ఒక పాజిటివ్గా కలిగిస్తుంది. 20 ఏళ్ళుగా ఈ కార్యక్రమం చేయటం అనేది చాలా గొప్ప విషయం. ప్రభాకర్ చౌదరి గారిని, వారి బృందాన్ని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. నేను ఇటీవల అమెరికా వెళ్ళాను. అక్కడ ఒక 35 రోజులు 6 నగరాలు తిరిగితే డాలస్ నగరంలో అనంత్ మల్లవరపు అని ఒక నాకు పూర్వ స్నేహితుడు ఉంటే ఆయన కలిశాను. ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నారు. ఆయనతో పాటు అనేక మంది వచ్చారు. వారు 15-20 వేల ఎకరాలను యూనిట్గా తీసుకొని ప్లాటింగ్ చేసి హౌసింగు 2300 ఎకరాల్లో పెద్ద పెద్ద కాలనీస్ డెవలప్ చేసి ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. నేను అన్నాను, మీలాంటి వాళ్ళు అమెరికాలో ఉండి ఈ పనులు చేయటం కంటే ఇండియా వచ్చి ఇట్లాంటి హౌసింగ్ యాక్టివిటీ మీ అనుభవంతో ఇట్లా చేస్తే బాగుంటుంది కదా అంటే అతను చెప్పాడు, నేను ఇక్కడ ఏక వ్యక్తిని, చిన్న గదిలో నుంచి ఇంత వ్యాపారాన్ని నేను నిర్వహిస్తాను. నేను ఒక మిలియన్స్ ఆఫ్ డాలర్స్తో వ్యాపారం చేస్తుంటాను, ఫోన్ తోటి చిన్న గదిలో కూర్చొని చేస్తాను. హైదరాబాద్లో నేను ఒక చిన్న ప్రాజెక్ట్ని కూడా చేయటం నా వల్ల కాదు, అసాధ్యం. ఇండియాలో ఎక్కడా కూడా చేయము. ఎందుకంటే ఇక్కడ అనేక మంది క్లచెస్లో రియల్ ఎస్టేట్ కానీ వ్యాపారాలు అనేవి ఉంటాయి. అక్కడ అమెరికాలో అట్లా చాలా రైట్ రాయల్గా కరప్షన్ ఫ్రీగా అట్లాంటివి చేసుకునే అవకాశాలు ఉంటాయి. ఇండియాలో అసాధ్యం అని ఆయన చెప్పాడు. ఎందుకంటే కరప్షన్ అనేది భారత జాతి సంపదని పీల్చి పిప్పి చేసే ఒక విష సర్పం, ఎముకలో ఉన్నటువంటి మూలుగును కూడా పీల్చి వేసే ఒక పరమ కిరాతకమైనటువంటి వ్యవస్థ అవినీతి. మనం అవినీతి అంటున్నాం కానీ అవినీతికి సరైనటువంటి పదం అక్రమార్జన. మనం చేసినటువంటి పనికి ఎంత వస్తుందో అంత కాకుండా అదనంగా సంపాదించి అనేక తరాల పాటు ఎంజాయ్ చేయడానికి అవసరమైనటువంటి సంపదను కూడబెట్టే ఒక విష సంస్కృతి భారత సమాజాన్ని విపరీతంగా ధ్వంసం చేస్తూ ఉన్నది. మనం చూస్తున్నాం అనేక సంవత్సరాలుగా. కొన్ని ఇప్పుడు చిన్న చిన్న ప్రాజెక్టులు, అన్నమయ్య ప్రాజెక్టు కడప జిల్లాలో కేవలం నిర్లక్ష్యంతో ఒక మెయింటెనెన్స్లో ఉన్నటువంటి లోపంతో అది కొట్టుకుపోతే 39 మంది అమాయకులు చనిపోయారు. కామన్వెల్త్ సమయంలో బ్రిడ్జిలు నాసిరకంగా కట్టడం వల్ల కూలిపోయే అనేక వందల మంది గాయపడ్డారు. కలకత్తాలో ఒక వార్త చాలా ప్రముఖంగా అన్ని పత్రికల్లో వచ్చింది. ఒక బ్రిడ్జిని నిర్మిస్తే అది 2016లో కూలిపోయింది. ఆ కూలిపోయిన బ్రిడ్జి 27 మంది ఆ బ్రిడ్జి కింద ఉన్నటువంటి వాళ్ళు చనిపోయారు. కేవలం నాసిరకమైనటువంటి పరికరాలు, సామాన్లు వాడడం వల్ల అది సర్వనాశనం అయిపోయింది. ఇట్లాంటివి వ్యాపం కుంభకోణం మధ్యప్రదేశ్లో, అన్ని భారతదేశంలో ఎక్కడ ఏ ప్రాంతానికి వెళ్ళినా ఒక కుంభకోణం, ఒక అక్రమార్జన నేపథ్యం, ఇవన్నీ కూడా విపరీతంగా ఉంది. ఇట్లాంటి నేపథ్యంలో నీతిగా, నిజాయితీగా, ఎలాంటి అక్రమార్జన లేకుండా బతుకుతున్నటువంటి వాళ్ళని తీసుకొచ్చి, అధికారుల్ని, అట్లనే ప్రజా జీవితంలో ఉన్న వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ఇట్లా చేయటం అనేది చాలా గొప్ప కృషి. మనకి చట్టాలు చాలా ఉన్నాయి, నిబంధనలు చాలా ఉన్నాయి, కానీ అమలు లేదు. భారతదేశంలో చట్టాలకు లోటు లేదు, కానీ ఎన్ఫోర్స్మెంట్ బలంగా లేదు. అదే ప్రధానమైనటువంటి కారణం. మనం ఒకవేళ ఉన్న మన పద్ధతి ఎలా ఉంది అంటే, వెన్న తిన్నవాడిని వదిలేసి చల్లదాగిన వాడిని చావుకొట్టినట్టుగా ఉంది. ఎక్కడైనా మీరు జైలుకు వెళ్తే కనీసం 10,000 రూపాయల ఒక జరిమానా చెల్లించలేనటువంటి ఒక పరమ అమాయకులైనటువంటి వాళ్ళు, పేదరికంతో మగ్గిపోయే వాళ్ళే ఉంటున్నారు. ఏమాత్రం ఆర్థికపరమైనటువంటి శక్తి ఉన్న వాళ్ళు కూడా బయటకు వచ్చేస్తున్నారు. మన న్యాయ ప్రక్రియ కూడా, ఇక్కడే చాలా పెద్ద న్యాయమూర్తి గారు ఇక్కడ ఉన్నారు, మన న్యాయ ప్రక్రియ కూడా ఓపెన్ ఎండెడ్గా జరుగుతూ ఉన్నది. అంటే ఒక ఆరోపణ వచ్చిన తర్వాత కొన్ని వేల సార్లు బెయిల్స్ మీద వాళ్ళు తిరుగుతున్నారు, బయటకు వస్తున్నారు. ఇది ఓపెన్ ఎండెడ్గా జరగడం కూడా చాలా హాని జరుగుతుంది. న్యాయ వ్యవస్థ ఒక క్రియాశీలంగా ఉండి ఒక నిర్దిష్ట కాల పరిమితిలో విచారణ పూర్తయ్యేలాంటి బలమైనటువంటి చట్టాలు, దాని అమలు, న్యాయస్థానాలు అవన్నీ పూనుకున్నప్పుడే ఈ అవినీతి విషసర్పానికి, అక్రమార్జన విషసర్పానికి విరుగుడు కలుగుతుంది. అట్లాంటి దానికి ఒక సమాజం ఒక పూనుకోవాలి. జర్మన్ రెండు Germans, West Germany, East Germany రెండు కలిపినటువంటి హెల్మట్ కోల్ అప్పట్లో జర్మన్ ఛాన్సలర్గా ఉన్నారు. ఆయన 16 సంవత్సరాల పాటు జర్మన్ ఛాన్సలర్గా ఉన్నారు. అట్లాంటి వ్యక్తి తన పార్టీకి అక్రమంగా విరాళాలు స్వీకరించారు అని చెప్పి జర్మన్ సొసైటీ మొత్తం కూడా అతన్ని రాజీనామా చేయించింది. అతని పార్టీకి అతను అంత పెద్ద పోస్టు, అంటే జర్మన్ రెండో ప్రపంచ యుద్ధం తర్వాత అంతకాలం ఛాన్సలర్గా ఉన్నటువంటి వ్యక్తి ఎవరు లేరు. అట్లాంటి వ్యక్తిని కూడా నిర్దాక్షిణ్యంగా తోసివేసింది. Jacob Zuma, Mexico, Brazil presidents, ఇట్లాంటి అనేక మంది పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎక్కడైతే అక్రమార్జనకు పాల్పడినో అట్లాంటి వాళ్ళందరూ కూడా నిర్దాక్షిణ్యంగా తోసివేసింది. అందుకని ఆ సమాజాలు ఈ ప్రజలకు రావాల్సినటువంటి సంపద వాళ్ళకు వస్తూ ఉన్నది. ఇవాళ మన దేశంలో GST కొన్ని లక్షల కోట్ల రూపాయలు జమ అవుతూ ఉన్నది. వ్యక్తుల income tax millions of rupees కడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ ఈ డబ్బంతా కూడా కొద్ది మంది చేతుల్లోకి వెళ్తుంది. భారతదేశంలో ఉన్నటువంటి 40% సంపద ఒకే ఒక్క శాతం మనుషు వ్యక్తుల చేతుల్లో ఉన్నది. దీని అన్నిటికీ ప్రధానమైన కారణం ఏంటంటే చాలా సామాజిక అసమతుల్యత ఉన్నది. సో దీనికి విరుగుడు ఏమిటంటే అక్రమార్జన ఇవన్నీ కూడా లేకుండా చేయడానికి బలమైన చట్టాలకు తోడు బలమైనటువంటి అమలు కూడా కావాలి. అది ప్రధానమైనటువంటి కారణం. గౌతమ బుద్ధుడు ఎప్పుడు చెప్పేవాడు, గట్టి ఇటుకలు గట్టి ఇంటిని నిర్మిస్తాయి, మంచి పిల్లలు మంచి సమాజాన్ని నిర్మిస్తారని. అందుకని ఈ అవినీతి పట్ల, అక్రమార్జన పట్ల ఒక ఏవగింపు కలిగేలాగా మన స్కూల్ కరికులంలోనే ఒక సిలబస్ అది మనం తీసుకురావాలి, పాఠ్యాంశాలు అవన్నీ కూడా పెట్టాలి. ఎందుకంటే చిన్నప్పటి నుంచే ఆ సొసైటీలో ఆ అవేర్నెస్ తీసుకురావడం, ఆ సెన్సిటైజ్ చేయటం, ఒక అక్రమాల పట్ల, అవినీతి పట్ల, అక్రమార్జన పట్ల ఒక ఏవగింపు కలిగేలాంటి పాఠ్యాంశాలు పెట్టడం. ఇప్పుడు ఇక్కడ మనం సన్మానించుకున్నటువంటి 11 మంది లాంటి వ్యక్తుల జీవిత చరిత్రల్ని వాళ్ళకందరికీ చెప్పడం, అనేక రూపాల్లో అవన్నీ కూడా ప్రోత్సహించడం, ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైన అవసరం. ఇందాక నర్సయ్య గారి గురించి చెప్పారు, మా నల్గొండ జిల్లాలో ఆయన మెడలో బోర్డు వేసుకొని నాకెవరు డబ్బులు ఇవ్వద్దు అని ఆయన చెప్పారని. ఇట్లాంటి వాళ్ళని ఒక సామాజిక హీరోలాగా మనం చూడాలి. ఎందుకంటే మన సమాజం డబ్బులున్న వాడిని, శక్తి ఉన్నవాడిని, సంపద ఉన్నటువంటి వాడిని వర్షిప్ చేసినంతగా జ్ఞానం, జనరాసిటీ, దాతృత్వ భావంలో ఉన్నటువంటి వాళ్ళని వర్షిప్ చేసే లక్షణం మనకి కలగటం లేదు. అందుకనే చాలా ముఖ్యం. 1977లో ఎమర్జెన్సీ అంతమైన తర్వాత మొరార్జీ దేశాయ్ ఆధ్వర్యంలో అనేక మంది మహామహులు, జగజ్జీవన్ రామ్, వాజ్పేయి, ఎల్కే అద్వానీ ఇట్లాంటి మహామహులైనటువంటి మంత్రులందరూ కూడా అప్పటి ఎమర్జెన్సీ వ్యతిరేక పోరాటం నడిపినటువంటి లోక్నాయక్ జయప్రకాష్ నారాయణ గారి దగ్గరికి వెళ్ళి ఆయన అడిగారు, మాకు ఏదైనా సలహా ఇవ్వమంటే వాళ్ళందరినీ కూడా మహాత్మా గాంధీ సమాధి రాజ్ఘాట్ దగ్గర తీసుకెళ్లి వాళ్ళందరితో ప్రమాణం చేయించారు. ఏమిటి అని అంటే, మేము ఎప్పుడైనా సరే మాకున్నటువంటి పదవి రీత్యా, మాకున్నటువంటి అధికారం రీత్యా మేము ఎప్పుడైనా అక్రమాల్లో గనక పాల్పడితే, మేము ఎప్పుడైనా తప్పు పనులు చేస్తే మమ్మల్ని నిరంతరం నిఘా పెట్టి చూడండి అని ఆయన అక్కడ మహాత్మా గాంధీ సమాధి సాక్షిగా ప్రమాణ స్వీకారం చేయించారు. ఇదే సంఘటన 1947లో బెంగాల్ మినిస్టర్స్ మహాత్మా గాంధీ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఆయన అదే చెప్పాడు, కరప్షన్కి దూరంగా ఉండండి, కుల వైషమ్యాలకి మత వైషమ్యాలకి అణిచివేయడానికి మీరు ప్రయత్నం చేయండి అని వాళ్ళు అక్కడ ఉన్నటువంటి బెంగాల్ మంత్రులకి మహాత్మా గాంధీ కూడా చెప్పాడు. అందువల్ల దీనికి విరుగుడు ఏమిటంటే, అక్రమార్జనకి అవినీతికి విరుగుడు ఏమిటి అంటే ప్రజా చైతన్యమే. ప్రజా చైతన్యం వచ్చే వరకు మనం ఇట్లాంటి, మనం ఎన్ని వార్తలు రాసినా, ఎన్ని కథనాలు చేసినా, ఎన్ని ఇట్లా చేసినా కూడా రాదు. అందుకని ఒక సమాజంలో ఉన్నటువంటి జాగృతి చాలా చాలా ఇంపార్టెంట్. సమాజ చైతన్యమే దానికి అరికట్టగలుగుతుంది. అది చాలా చాలా ఇంపార్టెంట్. అందుకని అబ్దుల్ కలాం చెప్పినట్టుగా సమాజాన్ని మార్చే శక్తి ముగ్గురే ముగ్గురు వ్యక్తులకు ఉంటుంది. ఒకరు అమ్మ, రెండు నాన్న, మూడు టీచర్. సో కాబట్టి మనలో మన అందరం కూడా మన కుటుంబం నుంచే ఒక క్లీన్ సొసైటీకి ఒక పునాది మన ఇంటి నుంచే ప్రారంభం కావాలి. ఎందుకంటే డెమోక్రసీకి అతి ముఖ్యమైనది ఏమిటి అంటే హానెస్ట్ సొసైటీ చాలా ముఖ్యం. Honest society, integrity of the country చాలా చాలా ముఖ్యం. కాబట్టి మనందరం కూడా మన ఇంటి నుంచే ఒక క్లీన్ గవర్నెన్స్, క్లీన్ అడ్మినిస్ట్రేషన్కి మన ఇంటి నుంచే ప్రారంభం చేయాలి. సో ఇట్లాంటి ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా అవే వారిని కోరుతూ, away from the factionism, away from, అది కూడా నాకు చాలా నచ్చింది. ఎందుకంటే ఫ్యాక్షనిస్టులు కూడా ఒక రకమైనటువంటి కరప్షన్కి పాల్పడేలాంటి వ్యక్తులే, కరప్షన్తోనే నడుస్తుంది. ఫ్యాక్షనిజంకి ఆయువు అంతా కూడా డబ్బుతోనే ఉంటుంది. కాబట్టి away from the factionism, away from the corruption అనేది చాలా గొప్ప సూత్రాలు, గొప్ప ఒక ఫిలాసఫీ ఉన్నటువంటి విలువలు అవి. సో అందుకని ఈ కార్యక్రమాన్ని అనేక నగరాల్లో కొనసాగించాలని, ప్రజా జీవితంలో ఉన్నటువంటి అందరూ, అన్ని శక్తివంతమైనటువంటి స్థానాల్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ గుర్తించి వాళ్ళకి అట్లాంటి అవార్డులు ఇవ్వడం ద్వారా ప్రేరణ కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు.
Thank you very much, sir. The small submission that the program has been well stitched and designed to have short and sweet.